వచ్చి డ్రైవర్ కంట్ల వచ్చింది. డ్రైవర్ కంట్ల జొర్రంగానే వాడు కల్వెల్లై క్లచ్ పట్టన్న బ్రేక్ పట్టిండు, బ్రేక్ దొక్కన్న క్లచ్ దొక్కిండు. అది నల్లమల్ల అడవుల నాశనం అయింది. పాయిరాల గుట్టల ఫైటింగ్ చేసింది. అందులో వెళుతున్న వైఎస్ రాజశేఖర్ శెట్టి అవుట్.
రెడ్డి రెడ్డిరా, అందులో వెళుతున్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి
అదే వైఎస్ రాజశేఖర్ శెట్టి
రెడ్డిరా.
అదేనయ్యా. ఆ రెడ్డి వేయండు, శెట్టి వీకింది. రెడ్డి వెనక సెట్ ఉంటుందా? సెట్టి వేయింది, రెడ్డి వేయండి.
వైఎస్ రాజశేఖర రెడ్డి వేయండి 2009లో.
ఓహో, నేను
ఇప్పుడే వచ్చిన పేపరు.
పేపర్ ఆనాడితే కానీ ఈ డేటు చేంజ్, డేటు
ఓహో, వైఎస్ చేసిన అమలైన పనులు ఇప్పుడు కొంచెం ఇస్తాను.
అమలైన పనులు ఇప్పుడు కొత్తగా వచ్చింది.
ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం కదా,
ఇది రేవంత్ శెట్టిది.
రేవంత్ రెడ్డి వారి ప్రభుత్వమే కాబట్టి కొన్ని అనుకూలంగా వస్తూనే ఉంటాయి.
రేవంత్ రెడ్డి అయ్యా, ఎందుకంటే చదువు రాకనో నేను ఎడతాను.
మళ్ళీ నీకు చింపి చూడు.
రైలు ఎటు పోతుంది చూడు కప్పలు.
అదే
ఆకాశవాణి
అదే
ఢిల్లీ కేంద్రంలో విషపు వర్షం కురిసి చెరువు లోపల 66 కప్పలు గాయపడ్డాయి.
మొన్న
ఇప్పుడు కప్పలకు గ్లూకోజ్.
33.
66 కప్పలు గాయపడగా అందులో 33 కప్పలకు బెడ్ మీద వండబెట్టి గ్లూకోజ్ పెడతాను.
ఈ డబ్బు ఎక్కే వరకు అలా చూపి సాతుడు తప్ప ఇంకేం బతకదు అది.
మొన్నటికి మొన్న ఇది ఇయ్యల్ల అందిన తేజ వార్తలు.
కుక్క కుక్క
ఇది మంచిర్యాల జిల్లా ఆ రైల్వే స్టేషన్ దాటంగా అందులో ఆ రైలుకు కుక్క అడ్డ వచ్చి
రైలు
రైలుకు కుక్క అడ్డ వచ్చి అరే కుక్కనేమో పట్టాలు దాటిపోయింది, రైలు చచ్చిపోయింది.
చిన్న మిస్టేక్ రా, కుక్క పట్టాలు దాటింది, రైలు వెళ్ళిపోయింది.
చచ్చిపోయింది అనుకుంటే రాసుడు మంచిగా రాద్దారు దానికి,
ఇక ఆ స్టేషన్కి వచ్చిపోకపోతే రాకుండా ఎట్లా పోతుందిరా?
ఆడు రాసుడు మంచిగా రా దానికి కింద ఒత్తు పెట్టద్దా?
అది రాజును మంచిగా రాసింది, సూచును మంచిగా చూడరా.
చదువు రాకను నేను పెడతాను, చదువు వచ్చాను పెడతాను, చదువుకో.
అలలలలలలల శ్రీ ఊతరాజమనే రాతపోతులు రాస్తున్నా దేవగిరి పట్నం లోపల సురిసంగ రాజులు రాజున్నదేమనగా మాణిక్యాల కోడి లోపల మామ బలధర్మరాజా అత్త మహాలక్ష్మి మరదల మాణిక్యాల దేవి.
మామయ్య, నీ బిడ్డ 15 సంవత్సరాల వయసు నాడు, నా 25 సంవత్సరాల వయసు నాడు మీరు ఇస్తానన్నారు, నీ బిడ్డ చేసుకుంటానన్నది.
అరే
ఈ ఇడుగు దగ్గర జోడు బాగుండదని నేను వేరే అమ్మాయి గుణసుందరుని పెళ్లి చేసుకున్నా. ఇద్దరు కొడుకులు పుట్టిండు. మరి నా భార్య గుణసుందరి మరణించింది. ఆ పిల్లలు చూసినావా, ఇంతో ఇంతో ఒక చూసినావా, 12 ఏళ్ళ పిల్లలు అయ్యిండు. మరి నీ బిడ్డ మాణిక్యాలదేవి నేను భావన తప్ప ఎవరిని పెళ్లి చేసుకున్నా చెప్పి బ్రహ్మచారిగా భవనం లోపల ఉన్నది. మామయ్య, ఇష్టమైతే నీ బిడ్డ ఇద్దరు కొడుకులు మీరు మనీ పంపించగలుగుతావా?
అరే
మరదల మాణిక్యాల దేవి ఇష్టమైతే ఇద్దరు కొడుకులు వీరికి మనీ రావమ్మ. అటువంటి బంతి పువ్వుల భ్రమతో నిన్ను దాలుకుంటా బామా మాణిక్యాల దేవి. మంత్రులారా,
ఆహా మహారాజా
సరే నా అల్లుడు రాసిచ్చిండు, నేను కాదన్నా నేను అవునన్నా ఆ మాటకు అందం ఉండదు.
ఉండదయ్యా,
కట్టుకొని కాలం వెళ్ళబోసిన నా బిడ్డ, నా బిడ్డ దగ్గరికి వెళ్ళిపోయి ఉత్తరం చూపెడితే ఆమె అవునంటదో కాదంటదో, ఆమె సరణు అంటే పెళ్లి చేద్దాం.
ఆమె ఇష్టం
నీ భార్య కూడా అడుగు, నీ భార్యను.
గంతేనయ్యా. అది నీకు ఇష్టమైన నడవది, నీ భార్యకి ఇష్టమైన నడవది. ఆయన పేరు మీద ఉన్నది కాబట్టి నీ బిడ్డకి ఇష్టమైతే ఇద్దరు కొడుకులు సాగటానికి పోతున్నావు పోవచ్చు, లేకపోతే లేదు. ఆమెకి ఇష్టం కావాలని మనం ఏం చేస్తాం అయ్యా? నీ ఉత్తరం కొండ పోయి.
అదే ఇంటికాడ మళ్ళీ నా దేవతను కూడా కలవాలి కదా.
అవును, దేవత అంటే నీకు దుర్గమ్మనా?
దుర్గమ్మన ఓరే నాయన, నువ్వు అదే దుర్గమ్మ కాడ ఉన్నావు కదా.
ఇట్ట దేవుడు అంటే దుర్గమ్మనే.
రే
లక్ష్మీదేవుడా? లక్ష్మీదేవుడానయ్యా?
కాదు
ఏది ఇంకా పెద్దావరనా?
కాదు,
ఏది అంకమ్మనా? ఇంకేంటిదయ్యా?
రే
సమ్మక్క సారక్కనా? అది
మా ఇంటి దేవత అంటే నా భార్య.
నీకు నీ పెద్దదని పెద్ద దేవుడు. అబ్బని భాష
నువ్వు ఎటు పోయినా కానీ ఆ దేవుణ్ణి అంత దర్శనం చేసుకోకపో వచ్చినాక తడాకు ఎట్లుంటుందో.
శుభ్రం
పోంగ పోతున్నా అని చెప్పన్న చెప్పుకోవాలి.
చెప్పకపోతే నీ పని వేస్టే,
వచ్చినాక ఫుడ్ బంది, మళ్ళీ బెడ్ కూడా బంది.
లేదా పని కూడా కాదు. అబ్బా నీ దేవత అంటే నేను కూడా రేపటి గట్టిన మొక్కుతుంది నా దేవతకు.
జర్రంత మొక్కకుండా కానీ అమ్మా నేను గీ పోతాన్నా, ఇలా గీ ఊరు పోతానని చెప్పాలి.
చెప్పకపోతే వస్తుంది.
చెప్పకపోతే చెవులు పట్టుడు ఒకటే తక్కువ.
నాకు ఇన్ని రోజులు చెప్పొద్దా? దాని బంగారం వల్ల బూతించుకుందు.
నువ్వు గట్లలేకనే కావచ్చు నీ బతుకు ఇట్లా అవుతుంది.
మహారాజా సరే, నీ ఇంటికి వెళ్ళిపోయి మన పెన్నాన్ని అడుగుదాంప.
రే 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 జర ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఏమన్నారా?
కాదయ్యా, మన దొరసాన్ని
మిస్టేక్ వచ్చి మీ దాకా వచ్చిందంటావు అంతే కదా.
మిస్టేక్ అయిందయ్యా అన్నే ఇంకా పురాగా.
అనబోయినవు కానీ అన్నావు అన్నావు.
మరి ఎందుకంటే అన్నేదయ్యా.
మరి ఒక మాట పేరు అనుకో, నీ కింద నేను ఉంటాన్నా, నువ్వేది పెట్టినా తింటాన్నా,
ఏంది వీళ్ళేమనుకుంటారు, ఎప్పుడు నా కిందనే ఉంటే నేను నీ మీద ఉంటే నువ్వు ఉంటావురా,
నువ్వు నా మీద ఉంటేనే బతుకుతానా, నీ దగ్గర కొలువు చేస్తాను కాబట్టి మహారాజా, ఎందుకంటే నువ్వు పెట్టింది తింటాన్నా, నువ్వు పోసింది తాగుతున్నా తాగుతున్నా కాబట్టి నువ్వు చెప్పిన మాట వింటాన్నా.
మరి నువ్వెట్లా నీ కిందనే ఉంటాను.
కానీ నువ్వు ఏ మాట అంటే ఆ మాటనే. ఇప్పుడు ఈ ఖర్చుల వాళ్ళది మనది
అవును
కాబట్టి పొలం కాడిపోతాం. 4 ఎకరాల పొలం పంపు ఉంటుంది. ఈ పొలం వాళ్ళది మనది అంటాం.
మనదే అంటాం,
బిల్డింగ్ కాడిపోతాం, అవి మొన్న కట్టిన బిల్డింగ్ మనది అంటాం.
మనదే ఇల్లు,
మరి ముసలావ దగ్గరికి పోతాం, ఈ అమ్మవారు అంటే మన అవ్వనేరా అంటాం.
మనవరే
అక్క దగ్గరికి పోతాం, ఈ అక్క వాళ్ళ అక్క అంటారే మన అక్క అంటాం.
మన అక్క.
మరి ఆయన ఈ పెన్నం వాళ్ళ పెన్నం అంటే మన పెన్నం అంటే ఏమవుతుంది?
అసలు ఉన్నది అక్కడ.
నాన్న అంత పెద్ద మా
నువ్వు ఏదైనా జరగని పిల్ల కాడికి పోయే వరకల్లా పోయేంత మాట పడుతుంది
ఇవన్నీ మన అంటివి, ఆయనతో ఒకటి మనదా అంటే అయిపోతుంది కదా.
అనకూడదురా అపచారం.
వాళ్ళు అలాగేనా?
3 ముళ్ళు కట్టి 7 అడుగులు నడిచినా అంటే దాని బంధమే అనుబంధమే వేరు.
నేను ఇన్ని రోజులు కట్టిన అంత పొత్తే కావచ్చు అనుకున్నా.
పిచ్చి ఆలోచించకి పోదంపా.
సరే చెప్పాలప్ప.
రాజా మన ధర్మ మారాజు తరాతరం లోనిగా మాటలు పట్టినాడా పట్టినాడా
పట్టినాడా పట్టినాడా పట్టినాడా
అమ్మ నాలుగు యారు బాబా బాబా లక్ష్మమ్మ బాబా చిన్నవాళ్ళ చిన్న నాన్న బాబా ఏడేడు మేడల్లా లక్ష్మమ్మ. తప్పు లేదు సరే. మహాలక్ష్మి
అయ్యా మంచిగా ఇంత మీకు అంటదా? ఏమన్నా కోల్డ్ ఉందా మీకు?
మహాలక్ష్మి, నాకు తెలిసి ఇది పంకేసి పన్నట్టుంది.
దశ మందులు ఇచ్చుకో.
మా ఓ బాత్రూంలోకి నట్టుంది.
ఏమండి,
ఉన్నది
నేను ఇక్కడ బాత్రూంలో కూర్చున్న చీర మర్చిపోయిన పట్టుకరా.
మంచి పని చేసినావు. అందుకే నానే పుయ్యి అనుకుంటా కూర్చున్నావు అన్న. నీ దుంపదేగా ఏం చేస్తానే ఒకటి ఇసిరెత్తాను గోడ మీదకి వెళ్ళి ఈయనే కూర్చున్నావు అప్పటి నుంచి వెళ్ళి.
ఏ ఆయన పెట్టుకుంటాడు, నాకు నోట్లో పెట్టుకొని పెట్టుకుంటాడు.
అంటిస్తాడు.
అయ్యా ఎంత ముద్దుగా అన్నాడే.
ఉండండి సుందరి.
ఏమండి శ్రీవారు ఇలా ఎప్పుడు వచ్చారు? అంత మంచిదేనా?
అవును, మన ఇంటికి ఇలా చూడొచ్చిండు.
ఎవరు నిన్న అన్న నీకేం పుట్టింది నాకేం పుట్టింది? నాకేమైనా జ్వరం వచ్చిందా? నీకేమైనా మలయాళ పైడి పిల్లి జ్వరం వచ్చిందా?
మలయాళ కదా, టైఫాయిడ్ మలేరియా.
మలేరియా టైఫాయిడ్ వచ్చిందా
ఇట్లా మన బిడ్డ మాణిక్యాలు పెళ్లి చేద్దాం అనుకున్నాం.
అనుకున్నాం.
మేనబావ తప్ప ఎవరిని చేసుకున్నాను అదే చేసుకున్నాడా?
చేసుకుంటలేదు, మేడ విన్నే ఉన్నది.
ఇవాళ నా మేనల్లుడు నిజంగా రాజు తన భార్య గుణ సుందర చనిపోయిందట. ఇద్దరు కొడుకులు ఉన్నాడు, ఇద్దరు కొడుకులు మనీ కావాలని చెప్పి మన బిడ్డని చేసుకుంటానని పంపించిండు.
సరే
వీడు బంద్ చేయను అన్నది.
వీడు వీడు బాబు.
వీడి పూజ వత్తు.
అదే మన బిడ్డకు పెళ్లి చేద్దామని నా ఆలోచన.
నేను నీ మాటే నా మాట, నా మాటే నీ మాట. నేను నీ మాట కాదంటానా?
అదే
ఇంట్లో ఎవరిదో ఒకరి మాట నడవాలి కానీ ఇద్దరం సాగించుకుంటూ నడుతుందా?
నడవది.
అందుకే నీ మాట ఎందుకలా నేను వింటాన్నా. మన బిడ్డ బుజ్జ దగ్గరికి పోయి వాళ్ళు ఏమైనా పట్టుకొచ్చిండ్రా?
ఉత్తరం మట్టుకొచ్చి ఇది కొంచెం ఇచ్చి ఆ బిడ్డ చదువుకున్నాక మెల్లగా రెడీ చేసుకుని బయటకు పట్టుకుని రా.
సరే వీడి వత్తు భూమికి. అలా అమ్మవారు మాలచ్చమ్మ బంగారు గయుడు ఏనాడు ఉత్తరం పట్టుకొని మరి అల్లుడు రాసిన ఉత్తరం పట్టుకొని కన్న బిడ్డ మాణిక్యాల దేవి మేడకు అమ్మవారు బయలుదేరినది. తల్లిలో మహాలక్ష్మి ఎన్నియాలో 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 తల్లి బయలు ఎన్ని నాది ఎన్నియాలో తల్లి బయలు ఎన్ని నాది ఎన్నియాలో ఎన్నియాలో దేవి బయలు ఎన్ని నాది ఎన్నియాలో వాడవాడాలు ఎన్ని నాది ఎన్నియాలో ఎన్నియాలో వారి మేడలు ఎన్ని నాది ఎన్నియాలో. చాయండి గరం గరం చాయ్ బఠానీ డబల్ రొట్టి.